Bezawada news B T V ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు విశేషాల్లోకి వెళ్తే మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపు నూట యాభై ఒక్క స్థానాలు దక్కించుకొని ఒక అద్భుతం సృష్టించేందుకు ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓటేసి గెలిపించారు. ఈ ఐదేళ్ల పరిపాలనలో ఆయన ప్రకటించిన నవరత్నాలు దాదాపు తొంభై తొమ్మిది శాతం అమలు చేశాం కాబట్టి, ప్రజలందరూ లబ్ధి పొందారు కాబట్టి వారందరూ ఖచ్చితంగా ఓట్లు వేసి గెలిపిస్తారని ఒక దృఢమైన నమ్మకాన్ని జగన్ ముందుంచారు ఆయన పక్కన ఉన్న నాయకులు. సంక్షేమ పథకాలే కాదు, సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా ఉండాలి. ఆ అభివృద్ధి కూడా విద్య, వైద్యం మీద ప్రత్యేకమైన దృష్టి మనం సారించాం కాబట్టి ఖచ్చితంగా ప్రజలు మనకే ఓట్లేస్తారని ఖచ్చితంగా నమ్మి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వెళ్ళిన రాష్ట్ర ముఖ్యమంత్రిగా మొన్నటి వరకు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారిగా ప్రజలు తమదైన శైలిలో ఓటు వేసి ఆయన ప్రతిపక్షంలోనే కాదు, అసలు ప్రతిపక్షంలో కూడా లేకుండా చేసేశారు. కేవలం నూట డెబ్బై ఐదు స్థానాల్లో కేవలం పదకొండు స్థానాలకే పరిమితం చేశారు. అంటే ఇంత బాగా చేశాం, ముందుకు వెళ్ళాం, ఇంత బాగా ఉంది, ప్రజల్లో కూడా మంచి స్పందన ఉంది, ఎక్కడికి వెళ్ళినా ప్రజలు లక్షలాదిగా తరలి వస్తున్నారు కాబట్టి మనకే ఓట్లు వేస్తారని అనుకున్న రాష్ట్ర రాష్ట్రం మొత్తం ప్రజలంతా కూడా మన వైపే ఉన్నారని భావించిన జగన్ ఒక్కసారిగా డీలా పడిపోయారు. ఊహించని గెలుపుని టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీకి కట్టబెట్టారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఈ నేపథ్యంలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మొన్నటి వరకు కొనసాగిన జగన్మోహన్ రెడ్డి గారు డైనమోలోకి వెళ్ళి అసలు ఏం జరిగిందనే కారణాలు వెతుకులాటకి ప్రస్తుతం ఆ పని మీద ఆ పనిలోనే నిమగ్నం అయ్యారు. దీనికి సంబంధించి ఓడిపోయిన నాయకులందరితోనే కాకుండా గెలిచిన వారందరినీ కూడా ఆయన నివాసానికి పిలిపించుకొని దాదాపు గంట పాటు వాళ్ళందరితో కూడా చర్చించారు. ఓడిపోవడానికి గల అనేక కారణాలు వాళ్ళు అప్పటికి అబంతర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ ముందు ఉంచారు. చాలా సమస్యలు, అసలు ఏం జరిగింది, ఎందుకని దాదాపు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు కైవసం చేసుకుంటామన్న జగన్ కేవలం పదకొండు స్థానాలకి ఎందుకు పరిమితం అయ్యారు, దానికి గల కారణాలు ఏంటి, ఇలా అనేక అంశాలు ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పట్టి పీడిస్తున్నాయి. దీనికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మొన్నటి వరకు కొనసాగిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం కసరత్తు అయితే ప్రారంభించినట్టుగా తెలుస్తుంది. దీంతో అసలు ఉన్నవారిని కాపాడుకునే క్రమంలో భాగంగా నేడు ఎమ్మెల్సీలతో ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేసి అనేక విశేషాలను వివరించినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా ప్రస్తుతం ప్రస్తుతం జరుగుతున్న తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు అధికారంలో రావడం వల్ల మరి ఎలా ముందుకు వెళ్ళాలి, పదకొండు పదకొండు స్థానాలతో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, తమ బలాన్ని ఎలా పుంజుకోవాలి, కనీసం ఎమ్మెల్సీలతో అయినా శాసన మండలిలో పోరాటాలు సాగించేందుకైతే సమాయత్తం అవుతున్నట్టు తెలుస్తుంది. ఇటువంటి కారణంలో మరి ఎమ్మెల్సీలకు కూడా చాలామంది ఎమ్మెల్సీలను కూడా అనేక ఆశలు చూపిస్తారు. మీరందరూ ఎవరికి ప్రలోభాలకు లోబడద్దు, ఖచ్చితంగా మన పార్టీని ముందుకు తీసుకెళ్దాం, అందరం కలిసి పనిచేద్దాం, ప్రజల్లోకి వెళ్దాం, ప్రజా సమస్యల మీద పోరాడదాం, అందరం ధైర్యంగా ఉందాం, ఎన్ని ఇబ్బందులు పెట్టినా మనం భయపడే ప్రసక్తే లేదు, అందరం కలిసి ముందుకెళ్దాం అనే అంశాలని ఎమ్మెల్సీల ముందు పెట్టినట్టుగా తెలుస్తుంది. మరి ఎమ్మెల్సీలు అందరూ కూడా అనేక కారణాలు, ఓడిపోవడానికి కారణాలు అనేక కారణాలు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి ముందు ఉంచినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇంకో విశేషం ఏంటంటే అసలు రాష్ట్రంలో ఇంత బాగా ఉందనుకున్న పార్టీ ఒక్కసారిగా డీలా పడిపోవడానికి గల కారణాలు ఏంటనేది చాలా మంది చెప్తున్న అంశాలని జగన్మోహన్ రెడ్డి గారు ముందు పెట్టారు. ప్రధానంగా మద్యం పాలసీ మద్యం పాలసీ చాలా తీవ్ర వ్యతిరేకత మనం సొంతం చేసుకున్నాం అనే విషయాన్ని చెప్పినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా రాజధాని నిర్మాణం విషయంలో కూడా కొంత ప్రజలు అసహనంతో ఉన్నారనే విషయాలను కూడా ఆయన ముందు ఉంచినట్టుగా తెలుస్తుంది. మరొక విశేషం ఏంటంటే ఉద్యోగాల కల్పన ఉద్యోగాల కల్పన డిఎస్సి ప్రకటన ప్రతి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్న నేపథ్యంలో మరి అది జరగలేదనేది ఒక అసహనం ఉందనే ఒక విషయాన్ని వెల్లడించినట్టుగా జరుగుతుంది. అంతేకాకుండా పెరిగిన ధరలు పెరిగిన ధరలు ప్రజలను పట్టి పీడించిన నేపథ్యంలో మరి అసహనానికి లోనయ్యారనే ఆ విషయాలన్నింటిని కూడా మరి ఈ విషయాలను కూడా ఆయన ముందు పెట్టినట్టుగా తెలుస్తుంది. ఇంకో విశేషం ఏంటంటే మరి రాష్ట్రంలో జరుగుతున్న అనేక కార్యక్రమాలను, ముఖ్యంగా అరాచకాలను, ముఖ్యంగా దాడులను, వీటన్నిటిని కూడా అవకాశం కోసం అందిపుచ్చుకున్న తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి మరి అప్పుడు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అనేక విశేషాలను ప్రజల ముందుంచడంలో సక్సెస్ అయ్యారనే విషయాన్ని మరి ఆ జగన్ ముందుంచినట్టుగా తెలుస్తుంది. మొత్తంగా అసలు కర్ణుడికి కర్ణుడు చావుకి అనేక కారణాలు అన్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి చాలా కారణాలు ఉన్నాయనే విషయాల్ని ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్తూ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిన్నటి వరకు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లిన నేపథ్యంలో ఒక్కసారిగా ఆయన షాక్ గురయ్యారు. ఇంత జరుగుతున్నా కూడా మరి ఎందుకు మా ఈ విషయాన్ని ప్రస్తావించలేదంటే మరి ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అందుబాటులో లేరనే అంశాలను కూడా, అంటే ఆయన వెళ్ళి మాట్లాడేందుకు కూడా అవకాశం లేకుండా పోయింది, ఈ విషయాలు చెప్తే ఏమవుతుందనే అంశాల మీద ఇలా అనేక అంశాలు, ఒకటి కాదు రెండు కాదు, పార్టీలో ఉన్న అంతర్గత విభేదాలు కావచ్చు, పార్టీలో కొంతమంది లీడర్లు కొంత వాళ్ళకు సొంత లాభాల కోసం చేసిన ప్రయత్నాలు కావచ్చు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మరి ఆ పార్టీని సలహాదారులు ఏ విధంగా నడిపించారు, ఆ సలహాదారులు చేసిన పనులు ఏంటి, ఇలాంటి అనేక అంశాలు కూడా ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ముందు ఉంచినట్టుగా ఎమ్మెల్యేలు కానీ ఇటు ఎమ్మెల్సీలు కానీ వీరందరూ ఆయన ముందు ఉంచినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి పదకొండు స్థానాలకే పరిమితమైన నేపథ్యంలో మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలంటే ఏ విధంగా ముందుకెళ్ళాలి, ప్రజల్లో ఏ విధంగా ఉండాలి, మరి ఓదార్పు యాత్ర మళ్ళీ కొనసాగించే ప్రయత్నం అయితే జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఓదార్పు యాత్ర మొన్న మరి నిన్నటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని దాడులు జరిగినాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఆ దాడులు జరిగిన నేపథ్యంలో ఓదార్పు యాత్ర చేపట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది మొత్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ఓటమిని ఓటమి నేపథ్యంలో ఒక్కసారిగా కంగుతున్నారు. దీనికి సంబంధించి ఓటమి గల కారణాలను విశ్లేషిస్తున్నారు. ఇందుకు కారణమైన వారి మీద కూడా పార్టీ పరంగా కఠినమైన చర్యలు తీసుకునేందుకు కూడా వెనకాడబోరని విషయాలను అంటే ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు కూడా చెప్తున్న పరిస్థితి. మొత్తంగా ఆ పార్టీని మళ్ళీ బలోపేతం చేసుకునేందుకు ఏ విధంగా ముందుకెళ్లాలనే ఆలోచన నేపథ్యంలో ఎవరు ఎలాంటి ప్రలోభాలకు లొంగద్దు, ఉన్న తమ వెంట ఉండాలని కోరినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా రా రానున్న రోజుల్లో మళ్ళీ అధికారం చేపట్టేందుకు చేయాల్సిన పనులన్నింటి మీద కూడా చర్చించినట్టుగా తెలుస్తుంది. ఇది ఈ రోజు అంశం. మళ్ళీ రేపు మరో అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.